కులమతాలకు అతీతంగా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి అందరివాడిగా విశేష ఆదరణ పొందిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని యావత్తు తెలుగుజాతి ఎన్నటికీ మర్చిపోదని నియోజకవర్గ YCP coordinator ముద్రగడ గిరిబాబు అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని ఏలేశ్వరం మండలం సి రాయవరం గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మండల కన్వీనర్ గొల్లపల్లి సురేష్ అధ్యక్షతన పార్టీ నాయకులతో కలిసి ముద్రగడ గిరిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు.
గారు ప్రతి గడప గడపకి త్వరలో వస్తారు, ఎవరు ఆందోళన చెందాల్సిన లేదు. కాకపోతే ఈ మధ్య పద్మనాభం గారు, వాళ్ళ నాన్నగారు అయినటువంటి పద్మనాభం గారు ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టడం వల్ల ఆయన కొద్దిగా ఈయన కూడా ఆయన తోడు ఉండటం వల్ల అందుబాటులో లేకపోయారు. ఇప్పుడు పార్టీ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఆయన ప్రతి గడపకి కూడా తన ముద్ర వేసుకోవడానికి వస్తున్నారు. కాబట్టి ముద్రగడ గిరిబాబు గారిని అందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీరాయవరం ప్రజలకి, గిరిబాబు గారికి, పార్టీ అధ్యక్షులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని విషయాలు చెప్పుకున్నా తక్కువే అండి. ఏ ఒక్కరైనా రాజకీయాల్లో ఎదగాలి అంటే ఆయన్ని జీవితం చదువుకుంటే మన రాజకీయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మనం బ్రతకొచ్చు అనే విషయం ఆయన జీవితం మనకు నేర్పిస్తుందండి. రైతు కుటుంబాన్ని ఆదుకున్న ఒకే ఒక ప్రభుత్వం, ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతులంటే తండ్రికి తగ్గ తనయుడిగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతులను అన్ని విధాలుగా కాపాడుకుంటూ వచ్చారండి. ఆ రోజు మన ఎంపీటీసీ గారు సురేష్ గారు చెప్పినట్టుగా ఆరోగ్యశ్రీ పెట్టడం కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం కానివ్వండి, రైతులకు అన్ని విధాలుగా గిట్టుబాటు ధర ఇప్పించడం కానివ్వండి, అన్ని విధాలుగా రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అండి. మళ్ళీ మన రాజ్ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రోజు చూస్తే సరైన ఎరువులు లేక, సరైన క్రాప్ ఇన్సూరెన్స్ లేక మన రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. వీరు ప్రభుత్వం కంటి తుడుపు చర్యలు చేస్తూ పక్క చూపు చూస్తుంట సమయంలో ఈవేళ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన చేసిన పనులన్నీ మనం తలుచుకుంటూ ప్రభుత్వాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నానండి. అతి తక్కువ సమయంలో నిన్న మధ్యాహ్నం పురమాయించిన మీరందరూ ఇంతమంది రావడం, ప్రతి ఊరు నుంచి కదిలి రావడం చాలా ఆనందంగా ఉందండి. అది ఏలేశ్వరం మండలం పేరు చెప్తే మా బీసెట్టి అప్పలరాజు గారైనా, మా రమణ గారైనా, మా పూర్వం నుంచి మా కుటుంబ శ్రేయస్ కోరే మనుషులు, వారి సాధ్యంలో ఇలా జరగడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. వా ఏఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.